మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము వినటానికి దేవుని వైపు మన మనస్సులను కేంద్రీకృతం చేద్దాం. మన మనస్సులు దేవుని వైపు కేంద్రీకృతం చేస్తే దేవుని మాటలు మన మనసులోకి వెళతాయండి. మన మనసులో దేవుని వైపు కేంద్రీకృతం చేయకపోతే దేవుని మాటలు మనకు హృదయంలోకి వెళ్ళవు. ప్రియమైన సహోదరి సహోదరులరా, నిజంగా మనుషులు చాలా ఒకటి ఆలోచిస్తూ మరొక దాన్ని ఒక పని చేస్తున్నారు, మరొకటి ఆలోచిస్తున్నారు. పనే ఒకటి చేస్తున్నారు, ఆలోచన వేరే రకంగా ఉంటుంది, వేరే చోట ఉంటుంది ఆలోచన. అట్లా ఆలోచన వేరైపోతుంది, పని ఒకటి అయిపోతుంది. ఈరోజు మనం అలా చేయొద్దండి. మనసంతా దేవుని వాక్యం వైపు పెడదాం. ఈరోజు వెతుకుట వెతుకుట మానవుడు భూమి మీద ఏం వెతుకుతున్నాడు? మానవుడు భూమి మీద ఏం వెతుకుతున్నాడు? ఏం వెతకాలి? వెతకవలసింది వెతకకుండా అనేకమైనవి వెతుకుతున్నాడు మానవుడు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మొదట నన్ను వెతకమని చెప్తుంది దేవుని వాక్యం. నన్ను వెతుకు, మొదట నన్ను వెతుకు. దేవుణ్ణి వెతకాలి, కానీ లోకంలో ఉద్యోగం వెతుకుతున్నారు, చదువుల కోసం వెతుకులాట, ఉద్యోగాల కోసం వెతుకులాట, గృహాల కోసం వెతుకులాట, వివాహ సంబంధాల కొరకు వెతుకులాట, మరి రకరకాలైన వెతుకులాట భూమి మీద ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, నువ్వు వెతుకుతున్నది దేవుని కోసమై ఉండాలి, దేవునిని వెతికినట్టుగానే ఉండాలి. భూమి మీద అన్ని పనులు చేసుకుంటున్నాం, అన్ని పనులు చేసుకుంటున్నాం. దేవుని వెతకటానికి సమయాన్ని మనం కేటాయించలేకపోతున్నాం. దేవుని కొరకు సమయాన్ని కేటాయించలేకపోతున్నాం. దేవుని కొరకు సమయాన్ని కేటాయిద్దాం, దేవుణ్ణి వెతుకుదాం, దేవుణ్ణి వెతికి ఆయన్ని సంపాదించుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం, యెషయా గ్రంథం, పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయము యాభై ఐదో అధ్యాయం ఆరో వచనం, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి. అయితే మీకు దొరుకు కాలం అనేది తర్వాత వేరే అంశం. అది మీకు దొరుకు కాలము, కాలము గురించి అది ప్రార్థనా కాలముగా అది వేరే అంశము. అయితే ఆయన వెతకటం, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతకండి. యెషయా గారు చెప్తున్నారు ఇక్కడ యెషయా గ్రంథంలో. ప్రియమైన సహోదరి సహోదరులరా, యెహోవాని వెదుకుడి, ఆయనను వెదుకుడి. యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదుకుడి. ముందే యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెదుకుడి, ఆయనను వెదుకుడి. ఆయన సమీపంలో ఉండగానే ఆయనను వేడుకొనుడి, ఆయనను వెదకండి, ఆయనను వెదకండి. ఆయనను వెతికితే ఆయన దగ్గర అన్నీ ఉన్నాయండి, అన్నీ సమృద్ధిగా అన్నీ ఉన్నాయండి ఆయనను వెతికితే. మానవుడు ఆయనను వెతకట్లేదు, ఏవేవో వెతుకుతున్నాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం ఎక్కువైపోయింది. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ లోకాన్ని వెతకొద్దండి. ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఈ లోకమానికి మనము ఒక యాత్రికులాగా వచ్చాం, ఒక యాత్ర చేస్తున్నాం. మనం ఒక యాత్రికులము, ప్రయాణం చేస్తున్నాం. ఈ ప్రయాణంలో దేవుణ్ణి వెతుకు. నువ్వు ప్రయాణం చేయటానికి వచ్చావు, నువ్వు వెతుకునా వెతకపోయినా ఆ గుప్పుడు మెతుకులు ఆ టయానికి తినగలుగుతావు, నువ్వు పడుకోగలుగుతావు, మంచి ఇంట్లో పడుకోగలుగుతావు, మంచి దుప్పటి నువ్వు కప్పుకోగలుగుతావు, మంచి వస్త్రం నువ్వు కట్టుకోగలుగుతావు. నువ్వు వెతికినా వెతకపోయినా దేవుడు నీకు అన్నీ సమకూరుస్తాడు. కీర్తనాకారుడు చెప్తాడు, మొగములకు రాసుకునేవి కూడా దేవుడు భూమి మీద విత్తనాలు వేసి మొలిపించాడని కీర్తనాకారుడు చెప్తున్నాడు. అంటే సమస్తము తయారు చేసి దేవుడు ఆ మానవుల కోసం సమస్తము జంతువులను, వృక్షాలను, ఫలాలను, పళ్ళు సమస్తము కలగజేశాడు. ఇంకా వాటి కోసం నువ్వు సపరేట్గా ఎతకాల్సిందేమి లేదు. నువ్వు వెతకవలసిందేంటో తెలుసా? కోల్పోయిన ఏదెను తోట యొక్క అనుభవం, అనగా కోల్పోయే మానవుడు మానవుడు దేవునితో సహవాసం చేయటం కోల్పోయాడు. మళ్ళీ ఆ సహవాసం కోసం వెతకాలి నువ్వు. నా దేవుని దగ్గరికి నేను వెళ్ళాలి, నా దేవునితో నేను ఉండాలి, నా దేవునితో నేను కలిసి జీవించాలన్న వెతుకులాట నీకు కావాలి. ఈ లోకంలో ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, అది కాదు నువ్వు వెతకాల్సింది. దేవుణ్ణి, ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని నువ్వు వెతకాలి. ఇక్కడ యెహోవా దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి, ఆయన యెహోవా మీకు దొరుకు కాలం నందు ఆయనను వెతుకుడి అని ఉంది. ఆయన ఎప్పుడు దొరుకుతాడు, ఎక్కడ దొరుకుతాడు, ఎలా వెతకాలి? అయితే ఎప్పుడు దొరుకుతాడు, ఎలా దొరుకుతాడు అన్నది తర్వాత. వెతకటం, దేనిని వెతుకుతున్నావు, దేన్ని సంపాదించుకుంటావు, దేనిని వెతుకుతావు, దేన్ని సంపాదించుకుంటావు ఒకసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ప్రియ సహోదరి సహోదరుడా, ఏనాటి కీడు ఆనాటికి చాలు. రేపేం జరుగుద్దని చింతించొద్దు. రేపటి దినము సంగతులు రేపే చూసుకోవచ్చు. మీరు ఈ రోజున ఉన్న సమయాన్ని, ఈ రోజునున్న బలాన్ని, ఈ రోజునున్న ధనాన్ని, ఈ రోజునున్న ఆలోచనని, తలంపుల్ని ఒకసారి నువ్వు గుర్తుపెట్టుకో. ఎక్కువగా నా ఆలోచనలన్నీ శరీర కోరికల వైపు వెళ్ళినయా, ఆత్మానుసారమైన జీవితంలోకి నేను వెళ్తున్నానా అని ఒకసారి నువ్వు ఆలోచించి, శరీర కోరికల వైపే ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామని నువ్వు ఆలోచించినట్లయితే అవి అంతటితో ఆపిక అవి అంతటితో ఆపి నువ్వు వెతకవలసిందే ఎవరినో తెలుసా? ఇవన్నీ మీకు కావాలని దేవుడు మీ పరలోకపు తండ్రికి తెలియను. ముప్పై రెండవ వచనంలో చెప్తున్నారు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఇవి నువ్వు ప్రత్యేకంగా చెప్పవసరంలా, సపరేట్గా ఏం చెప్పవసరంలా. అయితే కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి. మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతకాలి. ఆయన రాజ్యాన్ని నీతిని వెతికితే, ఓ దేవును దేవునిని వెతికితే, దేవునిని ఇంటికి మొదటగా తెచ్చేసుకుంటే, మొదటిగా దేవుని తెచ్చేసుకుంటే అన్నీ నీకు వచ్చేసినట్టే. నీ జీవితంలోకి మొదటగా దేవుని వెతికి నీ జీవితంలోకి నీ హృదయంలోకి తెచ్చేసుకుంటే, వెతికి ఆయన పొందేసుకుంటే, ఈ వెతికి ఆయన తెచ్చేసుకోగలిగితే, వెతికి ఆయనలో నువ్వు నివసించగలిగితే నీకు అన్నీ ఉన్నట్టే. రేపటి గురించి నువ్వు ఆలోచించొద్దు. దేనిని వెతకాలో తెలుసా? ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి.
ఎట్లా నేను నీతిగా ఉండాలి, ఎలా ఆయన రాజ్యాన్ని సంపాదించుకోవాలని నీ ఎప్పుడు ఇది ఆలోచన కలిగి ఉండాలి. కానీ ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, రేపు ఎలా జరుగుద్దా, ఈరోజు ఎలా జరుగుద్దా అని ఆలోచించొద్దండి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడే చూసుకుంటాడు. నాకు నీకు నీ పరలోకపు తండ్రి నీకేమివ్వాలో అని ఆయనకు తెలుసు అని వాక్యం సెలవిస్తుంది. నీ పరలోకపు తండ్రి నా పరలోకపు తండ్రికి అన్నీ తెలుసు, మనకేమివ్వాలో. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతుకుదాం. రెండోది చూద్దాం రెండోది చూద్దాం సోలమితి వెతుకుతుందండి. సోలమితి వెతుకుతుంది. ఒకసారి చూద్దాం సోలమితి ఎలా వెతుకుతుందో చూద్దాం. పరమగీతము మూడో అధ్యాయము మొదటి వచనం. పరమగీతము మూడో అధ్యాయము మొదటి వచనం. రాత్రివేళ పరుండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని, వెతికినను అతడు కనబడకయుండెను. నేనిప్పుడే లేచెదను, పట్టణం వెంబడిపోయి వెతుకుదును, సంత వీధిలో రాజవీధిలో తిరుగుదును, నా ప్రాణప్రియుని వెతుకుదును అని నేను అనుకుంటుని. నేను వెతికినను అతను కనబడలేదు. ఏమండి, రాత్రివేళ వెతుకుతుందంటండి ఈ స్త్రీ. సోలమితి అనే స్త్రీ, సోలమితి అనగా సంఘము. ఈ సంఘము రాత్రివేళ వెతుకుతుందండి. రాత్రివేళ వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళు పగలంతా కష్టపడి రాత్రి వేళ మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఉద్యోగం చేసేవాళ్ళు కూడా రాత్రి వేళ పగలంతా డ్యూటీలకు వెళ్ళి రాత్రి వేళ కొంతమంది వెతుకుతూ ఉంటారు, అనగా ప్రార్థన చేస్తారు. అయితే ఆ వెతకటం వెతకటం యెహోవా దొరుకు కాలమందు వెతకమనుంది. ఆయన ఏ కాలములో వెతికితే దొరుకుతాడు, ఏ కాలములో వెతికితే దొరుకుతాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఏ కాలములో వెతికితే దొరుకుతాడు? ఇక్కడ వాక్యము యెహోవా దొరుకు కాలమందు వెతకమని, చక్కగా ఆయన దొరుకు కాలమందు వెతకమని చెప్తుంది. కానీ ఈమె రాత్రి వెతుకుతుంది. ఇదిగో ఒకసారి అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయంలోకి వెళదాం. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం మొదటి వచనంలోకి వెళదాం. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం మొదటి పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహాను దేవాలయమునకు ఎక్కి వెళ్ళొచ్చుండగా, ఇక్కడ ఏమనుందండి? పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున యెహోవా యెహోవా సమీపింపగానే ఆయన వెతకండి, ఆయన వేడుకోండి అని, ఆయన సమీపముగా ఉండగానే వెతకండి.
యెషయా గారు చెప్తున్నారు. ఇక్కడ పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలం అంటండి. ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయంనికి ఎక్కి వెళ్ళుచున్నారంట. ప్రార్థన చేయటానికి పగలు మూడు గంటలకి ఎక్కి వెళ్ళుచున్నారంట. అయితే ఈ సోలమితి ఈ సంఘం ఎప్పుడు వెతుకుతుంది? రాత్రి వేళ వెతుకుతుంది. రాత్రి వేళ వెతుకున్నాను, నా ప్రాణప్రియుడు నాకు కనబడలేదు, నా ప్రాణప్రియుడు నాకు కనబడలేదు, సంత వీధులమ్మట వెళ్ళినాను నాకు కనబడలేదు, మరి నేను ఇంకా దూరం వెళ్ళినాను నాకు కనబడలేదు, పట్టణం వెంబడి వెళ్ళినాను నాకు కనబడలేదు. రాత్రి వేళ పట్టణాల్లో ఏముంటాయండి? Luxury life. రే సహోదరి సహోదరుడా, ఆ పట్టణం యొక్క కోరిక, ఆసక్తి, ఒక శరీర కోరికలు, ఆత్మానుసారమైన మనసు. మరి ఇక్కడ ప్రాణప్రియుడు దొరకలేదంటుంది. అంటే శరీరానుసారమైన మనసుతో వెతుకుతున్నారేమో. ఆత్మానుసారమైన మనసుతో వెతికితే దేవుడు తప్పకుండా దొరుకుతారు. నీ పనులు చేసుకుని నువ్వు రాత్రి వేళ వెతుకుతున్నావు. యేసు ప్రభులు వారు కూడా రాత్రి వేళ ప్రార్థన చేశారు. రాత్రి వేళ ప్రార్థన చేశారంటే పగలంతా ఆయన ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా టైము పగలంతా మూడున్నర సంవత్సరాలు సేవ చేస్తూనే ఉన్నారు, విశ్రమించలేదు ఆయన. ఓ మూడున్నర సంవత్సరాలు ఖాళీ లేకుండా ఆయన వాక్యం చెప్తూనే ఉన్నారు, రోగులను స్వస్థపరుస్తూనే ఉన్నారు, అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేస్తూనే ఉండి రాత్రంతా మెలకువగుండి ప్రార్థన చేశారు. మరి ఈ సోలమితి సంఘము రాత్రి వెతికినను నా ప్రాణప్రియుడు కనబడతలేదు అని చెప్తుంది. వెతికినను నాకు దొరకలేదని చెప్తుంది. ఆ వెతికే విధానము మరి మనిషికి రాత్రి వేళ వెతకటం వలన మనిషి పగలంతా తన స్వలాభం కొరకు, తన శరీర కోరికల కొరకు, తన మరి ఇంటిని కొరకు, తన కొరకు తను చేసుకున్నాడు. రాత్రంతా పగలలో పగల పగలంతా తన కొరకు తను చేసుకున్నాడు. రాత్రి వేళ వచ్చేసరికి నేను వెతుకుతున్నాను అని అంటున్నాడు, జవాబు రావట్లేదు అని అంటున్నాడు. నేను ప్రార్థన చేసిన దేవుడు నాతో మాట్లాడతలేదు అంటున్నాడు. వెతికే విధానము ఇదిగో అపోస్తుల కార్యాలు చక్కగా స్పష్టంగా ఉంది. పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురు యోహాను దేవాలయంకి ఎక్కి వెళ్ళుచుండగా శృంగారం అనే దేవాలయంలో పుట్టుకతోనే కుంటివాడు అక్కడున్నాడు, భిక్ష పడుకుంటున్నాడు. వారి వైపు తెల్లని వస్త్రాలు వేసుకున్న వీరు ఏంటి అని నేను తేరు చూస్తున్నాను. వెండి బంగారంలో వీళ్ళు యొద్ద ఉన్నవేమోనని తేరు చూస్తున్నాను, ఏమైనా ఇస్తారని తేరు చూస్తున్నాడు. కానీ వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ మేము కలిగి ఉన్నాం. ఏం కలిగి ఉన్నారంటే పగలు మూడు గంటలకు ప్రార్థన అనుభవం కలిగి ఉన్నారు వాళ్ళు. ఏమి కలిగి లేరు, ప్రార్థన ఒక్కటే కలిగి ఉన్నారు. దేవుని యొక్క విశ్వాసాన్ని మాత్రమే కలిగి ఉన్నారు. దేవుని వెతికే పని మాత్రమే తెలుసు వీళ్ళకి, దేవుని గురించి ప్రకటించే పని మాత్రమే తెలుసు వీళ్ళకి. అదే మేము నీకు ఇస్తాం, ఆ దానిని బట్టి నువ్వు పైకి లే అనని వాళ్ళు జవాబిచ్చారండి. ఆడు పట్టు కుడి చేయి పట్టుకుని లేవనెత్తగాను వాడు దిగ్గుమంట లేచాడండి. యెహోవా దొరుకు కాలమునందు వెతికితే తప్పకుండా దొరుకుతాడు. ఆయన దొరికితే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మన పట్ల దేవుడు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన వెతికే విధానము పొందుకునేటప్పుడు పొందుకునే విధానంలో వెతకాలి కానీ ఏదో హాజరేసుకుంటానికి ప్రార్థన చేయటం కాదండి. హాజరేసుకునేలాగా నేను పొద్దున చేశాను, మధ్యాహ్నం చేశాను, సాయంత్రం చేశాను, దానియేలులాగా ముమ్మారు ప్రార్థన చేశాను, దావీదులాగా ఏడు మార్లు స్తుతించాను అనుకుంటూ హాజరేసుకునే ప్రార్థన చేయొద్దండి. ఆయన దొరికేదాకా అక్కడ సమాధి దగ్గర అందరూ శిష్యులందరూ వెళ్ళి వచ్చేస్తే మరియా మాత్రం అక్కడ ఆయన కనబడేదాకా ఏడుస్తూనే ఉంది. ఆయన దొరికే కాలం అది. ఆ కాలము కోసం నువ్వు కనిపెట్టి చక్కగా ఆ తెల్లవారుజామున కన్నీరు కార్చి ప్రార్థన చేయి, తప్పకుండా దేవుడు దొరుకుతాడు. మా రెండోది, పగలు మూడు గంటలకి ప్రార్థనా కాలము కన్నీరు కార్చి ప్రార్థన చేసి వెతుకు. వెతుకుతుంటే కొర్నేలు ఇంటికి వచ్చారండి. నిజంగానే అదే అపోస్తల కార్యం పదాధ్యాయం ఇటలీ పట్టణంలో అనబడిన కొర్నేలి అని ఒక మనుషుడు, శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక మనుషుడు ఉన్నాడు. ఆ మనుషుడు పగలు మూడు గంటలకి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తుంటే ఇద్దరు దేవదూతలు ఆ ఇంటికి వచ్చినట్టుగా స్పష్టంగా అపోస్తల కార్యాలు పదో అధ్యాయంలో కాడ ఉందండి. వెతికే విధానం అండి. ఆ సోలమితి చెప్తుంది, ఆ సంఘం చెప్తుంది ఆ పరమగీతంలో, నేను రాత్రి వేళ వెతికాను, నా ప్రాణప్రియుడు నాకు కనబడలేదు. ఇది ఆత్మీయ అంశం అండి, ఆత్మానుసారమైన అంశం అండి ఇది. నువ్వు ప్రార్థనలో ఎలా వెతికితే ఆయన సంపాదించుకుంటావో, ఎలా దొరుకుతాడు ఆయన, ఎలా నువ్వు వెతకాలో నేను ఈ రోజున నీ ముందుకి తీసుకొస్తున్నాను. దేవునికి స్తోత్రం. కొర్నేలి గారు పగలు ఇంచుమించు మూడు గంటలకు దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అయితే అతను అంతకు ముందు ఏం చేస్తున్నాడంటే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మం చేయొచ్చు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. పగలు ఇంచుమించు మూడు గంటలకు దేవుని దూత ఆయన యొద్దకు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుల, దేవుని దూత పగలు ఇంచుమించు మూడు గంటలకి ఆ ఇంటికి వచ్చింది. ఆయన భక్తిపరుడు, ఆయన భక్తిపరుడు, ప్రజలకు బహు ధర్మం చేసేవాడు, ఆయన కుటుంబంతో సహా భక్తి భక్తి కలిగిన వాడు. అందుకే పగలు ఇంచుమించు మూడు గంటలకి దేవదూత ఆ ఇంటికి రావటం జరిగింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవునిని కనుగొనాలి. నువ్వు వెతుకుతున్నదే పొందుకుంటానికి, అంతేగాని వెతికాను అని అనిపించుకుంటానికి కాదు, వెతికింది పొందుకుంటానికి. దేవుణ్ణి వెతుకు. ఆ వెతకవలసిన సమయము చక్కగా బైబిల్ యెహోవా దొరుకు కాలమందు ఆయన వెతుకుడి వేడుకొనుడి అని వాక్యం సెలవిస్తుంది. ఆయన దొరికే కాలం వెతుకు, నువ్వు ఆయన దొరికే కాలం వెతుకు. నీతిని రాజ్యాన్ని వెతుకు. మొదట నీతిని రాజ్యాన్ని వెతుకు. రెండోది నీవు వెతకటం దేవుని దర్శనము, దేవుని యొక్క అనుభవం, దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క మహిమ పొందుకుంటానికి వెతుకు. ఆ వెతికింది నువ్వు పొందుకుంటావు. కొర్నేలు పొందుకున్నాడు, సోలమితి అక్కడ పొందుకోలేకపోయింది. రాత్రి వేళ వెతికింది, సోలమితి పొందుకోలేకపోయింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు విన్నప విన్నపం చేస్తున్నాను. ఆత్మానుసారముగా మిమ్మల్ని నేను బలపరచాలని ఆశపడుతున్నాను. ప్రార్థనలు మిమ్మల్ని ఇంకా ఉత్తేజపరచాలని, బలపరచాలని నేను ఈ మాటలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆయన దొరుకు కాలం మందు వెతుకుదామండి. ఆయన సమీపముగా ఉండగానే వెతుకుదామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమీపింపరాని తేజస్సులో ఆయన ఉన్నాడు. ఇదిగో ఆయన వెతుకుదాం, ఆయన సంపాదించుకుందాం. ఆయన మనకు కావాలండి, మన జీవితానికి కావాలండి. మనల్ని ఒక మంచి మార్గంలో నడిపించేది మన దేవుడేనండి. ఇంకెవ్వరు నడిపించలేరండి. మంచి మార్గంలో మన దేవుడు మనల్ని నడిపిస్తాడు. సత్య మార్గంలో, జీవ మార్గంలో నడిపిస్తాడు. ఆయన వెతికి మనం ఆయన్ని సంపాదించుకుందాం. దేవుడు ఇట్టి వాక్యాన్ని మనందరి వినికిడిలో దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామునికి స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలయ్యా. అయ్యా నాన్నని వెతకటం ప్రవ్వా, అయ్యా ఎలా వెతకాలో మిమ్మల్ని పొందుకునేలాగా.